Gajuwaka నియోజకవర్గం ఎనభై ఎనిమిదవ వార్డు పెందుర్తి నియోజకవర్గం నరవ గ్రామంలో ఇటీవల ప్రమాదంలో గాయపడి ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన క్రియాశీల సభ్యత్వం తీసుకున్న గడ్డు క్రాంతి కుమార్ మరియు వారి కుటుంబానికి యాభై వేల చెక్కు పంపిణీ చేసిన వార్డు అధ్యక్షులు వబ్బిన జనార్దన శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ, జనసేన పార్టీ అధ్యక్షులు దూరదృష్టితో జనసేన పార్టీ సభ్యులందరికీ ప్రమాదము జరిగితే ఒక ఆర్థిక భరోసా ఉండాలని ఈ క్రియాశీలక సభ్యత్వ ఇన్సూరెన్స్ పాలసీని ప్రవేశపెట్టడం జరిగిందని, ఈ నెల ఇరవై ఎనిమిది వరకు నాలుగో విడత సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుందని, కావున గతంలో సభ్యత్వ నమోదు చేసుకున్న వారు ఐదు వందల రూపాయల రుసుము కట్టి రెన్యువల్ చేసుకోవాలని, ఇక కొత్తగా చేయదలుచుకున్న వారు స్థానికంగా ఉన్న జనసేన పార్టీ సభ్యులను కలిసి మీ యొక్క సభ్యత్వం నమోదు చేసుకోవాలని, ఇక ఎప్పట్లాగే ఈ సంవత్సరం కూడా మన ఎమ్మెల్యే రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు మహాయజ్ఞంలో జరుగుతుందని, ఇక సహకరించిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది.
గారి ఆధ్వర్యంలో చెక్ పంపించడం జరిగింది. ఈరోజు వారికి చెక్ ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్యంగా మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు దూరదృష్టితో ప్రతి ఒక్కరికి ఒక ఇన్సూరెన్స్ ఇవ్వగలిగితే వారి కుటుంబానికి ఎంతో కొంత మనం ఆర్థికంగా వెసులుబాటు కలిగించే అవకాశం ఉందని ఆలోచించి ఈరోజు ఈ క్రియాశీలక సభ్యత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రియాశీలక సభ్యత్వం నాలుగో విడత కూడా మొదలవడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా ఐదు వందల రూపాయల కోసం మీరు ఆలోచించగలిగితే, అంటే అది అవసరం ఉంటుందో ఉండదో నేను చెప్పలేను, కానీ మీ కష్టాల్లో మాత్రం ఈ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం మీకు అండదండలుగా ఉంటుందని చెప్పి మేమైతే భావిస్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో ఆలోచనతో మనందరం మమేకమై ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క క్రియాశీలక సభ్యత్వం ఇంకొక మన ఇరవై ఎనిమిదో తారీఖు వరకు క్లోజ్ అవుతుంది. మన ప్రతి ఒక్కరూ కూడా మీ స్థానికంగా ఉన్న జనసేన పార్టీ సభ్యులను మీరు కలిసి ఏ నియోజకవర్గం అయినా, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం అవ్వచ్చు, తెలంగాణ అవ్వచ్చు, ఏ రాష్ట్రంలో అయినా మీరందరూ కూడా మీ స్థానికంగా ఉన్న జనసేన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కలిసినట్లయితే వారి క్రియాశీలక సభ్యత్వం గురించి మీకు వివరిస్తారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ తీసుకోండి. ఇది మీకే కాదు, మీ కుటుంబానికి కూడా చాలా ఆర్థిక భరోసా కలిగిస్తుంది. మా వార్డులోనే సుమారు ముగ్గురికి మనం వారి కుటుంబానికి, అంటే ఈ హాస్పిటల్కి వచ్చిన నిమిత్తం కాదు, వారు కూడా చనిపోతే వారి కుటుంబానికి ఒక భరోసాగా ఐదు లక్షల రూపాయలు కూడా పవన్ కళ్యాణ్ గారు, మన నాగబాబు గారు కూడా స్వయాన వారి చేతుల మీద వారి కుటుంబానికి ఇవ్వడం జరిగింది.